Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇప్పుడు మీకు నేను ఒక ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ క్రితం ఉండే ఒక డెకరేటివ్ పీస్ అయితే చూపిస్తాను. ఇది మరి ఎవరెవరి ఇళ్లలో ఉందో నాకైతే తెలీదు. ఉంటే కనుక మీ ఇంట్లో ఉంటే కనుక నాకు కమెంట్ అయితే చేయండి. ఇదిగోండి, ఇదే అనమాట ఆ డెకరేటివ్ పీస్. వెనక మీకు కనిపిస్తుంది కదా. సో ఇదిగోండి నెమలి అనమాట. Beautiful peacock, pure brass item, pure ఇత్తడి అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు తెలిసి ఇది ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ ఎగో ఇట్లాంటి డెకరేటివ్ పీసెస్ అయితే తయారు చేసేవాళ్ళంట బ్రాస్లో, ప్యూర్ బ్రాస్లో, ఇత్తడిలో. దీని కాస్ట్ వచ్చేసి కూడా ఎక్కువే ఉంటుంది ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఇది మా నాన్నగారు తెచ్చారనమాట. ఎక్కడి నుంచి తెచ్చారు అనేది నాకైతే ఐడియా లేదు, బట్ ఎప్పటి నుంచో ఇది మా ఇంట్లో అయితే ఉంది. ఒకసారి చూసేయండి దీని ఫినిషింగ్ కానీ ఎంత బాగుందో అసలు. మొత్తం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ చూసారు కదా కార్వింగ్ అవి ఎంత బాగున్నాయో. ఈ
పీకాక్ ఫెదర్స్ చాలా బాగుంది కార్వింగ్.
ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ ఒక లెగ్ అయితే పోయిందనమాట. అండ్ ఇక్కడ చూసారు కదా కింద మౌల్డ్ కూడా కార్వింగ్ ఎంత బాగుందో. అండ్ ఇది ఏంటి అంటే మనం ఇక్కడ బల్బు పెట్టుకుని మన స్విచ్ బోర్డ్కి కనెక్షన్ ఇస్తే కనుక బ్యూటిఫుల్గా నైట్ టైం అయితే చాలా బాగుంటుంది అనమాట. మంచి డెకరేటివ్ పీసు, చాలా అంటే చాలా బాగుంటుంది ఇది. మీ
ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ బాగా డబ్బున్న వాళ్ళ ఇంట్లో ఇవి డెకరేటివ్ పీసెస్గా యూజ్ చేసేవాళ్ళంట.
నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంక అందుకనే ఇప్పుడు ఆ వైరింగ్ అంతా పోయినా సరే ఒక డెకరేటివ్ పీస్ కింద ఉంటుంది అని చెప్పి మా ఇంట్లో అయితే ఉంచేసుకున్నాం అనమాట. దీనిపైన అయితే కవర్ వేసేస్తూ ఉంటాము, అప్పుడప్పుడు తీసి తోమేసి మళ్ళీ కవర్ వేసేసి పెట్టేస్తూ ఉంటాం అనమాట. సో ఇది ఇవాల్టి వీడియో అయితే. ఈ పికాక్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Bye bye, see you in the next video.